Hi friends, welcome back my YouTube channel. నేను మీ నవీన్. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి వర్గల్ జాతరకి అయితే వెళ్తున్నాం.
భలే వేశార్రా ప్లాను.
ఆ జాతర ఎలా జరుగుతుందో మొత్తం మీకు చూపిస్తా. ఈ వీడియోనైతే చివరి దాకా మొత్తం చూడండి, ఫుల్ ఫన్ అయితే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ప్రశాంత్ తెలుసుగా, మొన్న కళ్ళు తాగిన వీడియో వైరల్ అయిపోయింది, 1 మిలియన్ వ్యూస్ అయింది ఫ్రెండ్స్.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
తెలుసా ఫ్రెండ్స్, వర్గల్ టెంపుల్, సరస్వతి టెంపుల్. పెద్ద దేవాలయం మాకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడండి మా ఫ్రెండ్స్ ఇట్లా వస్తుంటాం పోతారు. ఫ్రెండ్స్, ఇది వర్గల్ సరస్వతి టెంపుల్ ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది భక్తులు వచ్చి పోతారు ఫ్రెండ్స్. మీకు
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ప్రశాంత్ హాయ్ చెప్పు.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
చెప్పు. పుష్కరాజ్.
బాలరాజు ఏమిరా ఉపయోగం దేశానికి?
ఏ కుమార్
అది ఆన్ చేసినావా?
ఆన్ చేసిండ్రా అయ్యా.
అరే అటు పెద్దది పెట్టని
ఇది
ఇట్లా వస్తే అయితే
నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఇట్లా మంచిది
మంచిగా తీస్తుండ్రా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఓయ్. ఫ్రెండ్ రారా. ఏయ్. అరింది బొమ్మలు బొమ్మలే.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
నాకు గట్టి వస్తున్నాయి.
ఏ కొట్టు కొట్టు, కాలు నన్ను కాలు కాల్స్తావా?
ఏడు చేసేస్తావు? ఆయిట్ చేసేస్తాడట.
నువ్వు ఈడ కాస్తావు, ఆడ కాస్తావు.
కమ్మలు కమ్మలే.
యూట్యూబ్లో
ఏం మామ ఎక్కడ కూర్చున్నావు?
మేము కూడా వస్తాం. అవు. ముంగడ చూడు, తలకాయలు చేస్తావు ఇవి. ఇవి కొంచెం తలకాయలు పడుతున్నాయి ఇవైనా. బాను నాకే ఏబిసీలు కొని.
ఏమి వద్దురా బాబు.
పరి అడుగుదాం పరి. పోతావు ఇంటికి. ఇంటికే. మా ఫ్రెండ్స్ అయితే ఇది ఎక్కాలనుకుంటారు ఫ్రెండ్స్, కానీ ఎంత ఏమంటాడో తెలియదు. భయ్యా కితనా ఓ చోటే గోవా గడ్డలు వచ్చినాయి కానీ చోటే. ఓ 8 ఇయర్స్ है, 8, 9, 10, 11, 12, 13, 14, 16 ఇయర్స్. ఏ చోటా వాళ్ళు ఏక్ ఆద్మీ నన్ను రచ్చకొట్టకు. आइए पूरी, आइए पूरी. Hi friends.
అబ్బా ఏం వాడకమయ్యా.
సరిపోతుంది.
మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా?
ఆయన కాల్చలేడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ బొమ్మలు బాగుంటాయి. ఇగో ఈ అన్న దగ్గరికి రరి. అయ్యప్ప యూట్యూబ్లో వస్తారు.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది. అందరూ హర్ట్ అయిపోతారు.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఇది ఎక్కి దిగినందుకు ఎనర్జీ చూద్దాం ప్రశాంత్.
కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
చెప్పు.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
ఆన్ పేరు సడకుని పేరు ఏం పేరు రా? ఆన్ పేరు ఏం పేరు ఉంటుంది కదా బాను? ఏం పేరు చెప్పురా? ఏంది?
ఫల్ఫీల్ గుద్దవాలి తాగిండు, ఎక్కింది చూడండి ఫ్రెండ్స్. ఏ ప్రశాంత్, నీ పెళ్లి చేస్తారు దీవా. మనం గుడ్డోడే కానీ గట్టోడు.
ఏం చేద్దామంటావు మరి?
గట్టి మనమే ఒక చేసేద్దాం, తీసుకో. ఎందుకు కింద?
చదువుతుండగా పాపం వాడిని కొట్టినాక నన్ను ఫోటో దించి స్టోరీ పెట్టి అప్పుడే వీడియో స్నాప్ పెడితే ఒకటి చూస్తారా ఇన్స్టాగ్రామ్ లో?
స్నాప్ పెట్టేసి
వీడియో తీసినాం రా.
ఏం ముదిరింది అనుకున్నా.
కొడవలి రాజు.
ముదిరినట్టునే.
హలో ఫ్రెండ్స్, మేము కుమారాల బయటకు వచ్చేసినాం. మేము ఇక్కడ కొబ్బరికాయలు తాగినాం గైస్. ఇక్కడ చూడు, అంతా కొబ్బరికాయ తింటారు. ఇప్పుడు ఇక్కడ మా అన్న ఉన్నాడు. ఇక్కడ గన్ను నాదే. అయ్యో, మన సీఎం ఎక్కిండు.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.